ఒక ప్రశాంతమైన గ్రామం. వాన కురుస్తోంది. మట్టి రోడ్లు బురదతో నిండిపోయాయి. మట్టి ఇళ్ల గుమ్మాల వద్ద చిన్న చిన్న దీపాలు వెలుగుతున్నాయి. ఆ వర్షంలో ఒక చిన్న పిల్లి పగిలిపోయిన కార్బోర్డు పెట్టె పక్కన వణుకుతూ కూర్చుంది. తడిసిన బొచ్చు శరీరానికి అతుక్కుపోయింది. భయంతో, చలితో ఆ చిన్న కళ్లల్లో ఒక మౌనకేక ఉంది. అప్పుడే ఒక ఏడు సంవత్సరాల చిన్నారి పసుపు రంగు రెయిన్కోట్, ఎరుపు బూట్లు వేసుకుని, నీలి గొడుగు పట్టుకుని ఆ రహదారిలో నడుస్తూ వచ్చాడు. ఆ వణుకుతున్న చిన్న ప్రాణిని చూసి అతను ఒక్కసారిగా ఆగిపోయాడు. గొడుగు కింద వాలి చిన్న చేత్తో పిల్లిని మెల్లగా తాకాడు.
భయపడక చిన్నా, నేనున్నాను.
పిల్లి కళ్లల్లో భయం కరిగిపోయి, "భయపడకు చిన్నా, నేను ఉన్నాను" అని మృదువుగా అన్నాడు ఆ పిల్లాడు. గొడుగును పిల్లి మీద ఉంచి వాన నుంచి కాపాడాడు. చిన్న ప్రాణం ఒక్కసారిగా భద్రతను, వెచ్చదనాన్ని అనుభవించింది. తరువాత ఆ పిల్లిని జాగ్రత్తగా తన చేతుల్లోకి ఎత్తుకున్నాడు. గొడుగు కింద కప్పుకుని ఇంటి దారిలో నడిచాడు. వాన క్రమంగా తగ్గిపోతోంది. మట్టి ఇళ్లలో దీపాలు మరింత ప్రకాశిస్తున్నాయి.